సఖీ కార్యక్రమానికి తిరిగి స్వాగతం. తన కులాన్ని విద్యను చూసుకు విర్రవీగే వాళ్లు సైతం పసిడి గలవాని బానిస కొడుకులు అంటూ వేమన గారు ఎంతో చక్కగా చెప్పారండి. ధనం మూలం ఇదం జగత్ అని ప్రపంచంలో అందరూ కోడై కూస్తుంటే అలాంటి ధనాన్ని సంపాదించాలన్న వెర్రి తాపత్రయం ఎవరికుండదు చెప్పండి. డబ్బు సంపాదనకు ఎన్ని మార్గాలున్నాయో ఆ అన్ని మార్గాల ద్వారా సంపాదించేందుకు మనుషులు ప్రయత్నిస్తూనే ఉంటారు. ఆ మార్గాలు సక్రమమైనవా అక్రమమైనవా అని తర్కించేవారు చాలా తక్కువ సంఖ్యలో ఉంటారు. అందుకే డబ్బు గలవారు ఏం చేసినా చెల్లుతుంది అని అందరూ భావిస్తారు. వారు చేసే తప్పుల్ని కూడా ఒప్పులుగా చలామణి చేయించగలరట. ఈ కార్యక్రమం తర్వాత మరిన్ని కబుర్లు చెప్పుకుందాం.
నమస్కారం. పసందైన రుచుల సమాహారం వంటల సందడికి స్వాగతం. ఈనాటి వంటల సందడికి రత్నావతి గారు గెస్ట్ గా వచ్చారు. మరి రత్నావతి గారు ఏ వంటకాన్ని తయారు చేసి మనకు చూపించబోతున్నారో వారిని అడిగి తెలుసుకుందాం. ముందుగా వారికి welcome చెప్పేద్దామా? నమస్కారం రత్నావతి గారు.
నమస్కారం అండి.
సో రత్నావతి గారు, ఈ రోజు మా సఖులకి ఏ వంటకాన్ని చూపించబోతున్నారు మీరు?
బీరపట్టు వడలండి.
బీరపొట్టు వడలు.
వడలండి, అవును.
ఓ
అందరూ బీరపట్టు పచ్చడి కూర చేస్తారండి.
అవును.
ఇది వెరైటీగా ఉంటుందని బీరపట్టు వడలు.
సో మరి బీరపొట్టు వడలకి కావాల్సిన పదార్థాలు చెప్తారా?
ఓకే. బీరకాయలు, ఆనియన్స్, సాల్ట్, ఎండుమిర్చి, ఆయిల్, బియ్యం పిండి, కొత్తిమీర.
సో రత్నావతి గారు కావాల్సిన పదార్థాలన్నీ చెప్పేశారు కదా.
అవునండి,
మరి బీరపొట్టు వడలంటే ఇంకా చేయకుండానే నాకు నోరు ఊరుతుంది. అలాగే మా సకులందరూ కూడా ఎదురు చూస్తున్నారు.
అవునండి, అవును.
మరి బీరపొట్టు వడలు ఎలా తయారు చేసుకోవాలో చెప్తారా?
ఓకే అండి.
ఓకే. సో ముందుగా ఏం చేయాలి?
ముందుగా బీరపట్టును తీసుకోవాలండి.
ఓకే, అయితే మీకు పీలర్ ఇస్తాను.
ఓకే.
కానీ ఈ బీరకాయ అనేది సాధారణంగా అంటే ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా రుచికరంగా ఉంటుంది.
అవునండి, అవును.
కానీ దాని పైన పొట్టు కూడా వేస్ట్ కాకుండా దాంతో కూడా వంటకం బాగుంది.
వేస్ట్ కాకుండా యూజ్ చేసుకోవచ్చు అండి. అవును. పిల్లలు కూడా ఒక్కొక్కసారి అన్నంలో కూర ఇష్టపడరండి. ఈ వడలు నంచుకుని తింటే నెయ్యి అన్నంలో చాలా బాగుంటాయండి.
ఓకే, మీరు ఇంకా ముందే నోరు ఊరించేస్తున్నారు నాకు. ఓకే, అలా మొత్తం పొట్టు అంతా తీసేసుకోవాలా?
తీసుకోవాలండి.
ఓకే. సో రత్నావతి గారు బీర పొట్టు అంతా తీసి రెడీగా పెట్టారు కదా, సో నెక్స్ట్ ఏం చేయాలి?
అవునండి, అవును. నెక్స్ట్ మిక్సీలో వేసుకోవాలండి.
మిక్సీ.
బీరపొట్టు, ఎండుమిర్చి, సాల్ట్ కలిపి మిక్సీ పట్టాలండి.
ఓకే ఓకే, దీంట్లో ఏమేమి వేయాలో వేస్తారా?
ఓకే.
బీరపొట్టు.
బీరపొట్టు,
సో బీరపొట్టు వేశారు, ఉప్పు కూడా వేశారు, ఎండుమిరపకాయలు.
ఎండుమిర్చి
సో దీన్ని గ్రైండ్ చేసేయాలా మొత్తం?
మిక్సీ చేయాలి.
ఓకే అండి, సరిపోతుందండి. ఓకే, బౌల్లోకి తీసుకో.
సరిపోతుందా? ఇది ఒక బౌల్లోకి తీసేసుకుందామా? ఇక ఎండుమిరపకాయలు మీరు దీంట్లోనే వేస్తారు కాబట్టి ఇక కారం వేయాల్సిన అవసరం.
అవునండి, ఇంకా అవసరం లేదండి.
ఓకే.
ఇది పచ్చిమిరపకాయలు వేస్తే అసలు టేస్ట్ ఉండదండి. దీనికి ఎండుమిరపకాయలు కంపల్సరీ వేయాలండి.
అవునా?
అవునండి.
ఓకే
దీనికి సరిపడినంత బియ్యం పిండి వేసుకోవాలండి.
ఓకే. అంటే బైండింగ్ కోసం అనమాట, వడ వేయడానికి సులువుగా ఉండడానికి.
అవునండి, వడ వేయడానికి రావడానికి సరిపడగా వేసుకోవాలండి.
ఉప్పు ఆల్రెడీ ఇందులో వేస్తారు కాబట్టి ఇక మళ్ళీ వేయాల్సింది లేదు
ఇంకా అవసరం వేయవలసిన అవసరం లేదండి. ఆనియన్స్ వేసుకోవాలి ఇప్పుడు.
ఇందులోనా?
అవునండి.
ఏం చేస్తుంటారు రత్నావతి గారు మీరు?
నేను ఖాళీ టైంలో పెయింటింగు, శారీ మీద వర్క్స్ అవన్నీ చేసుకుంటానండి.
ఓ
సమ్మర్లో స్టూడెంట్స్ పిల్లలకి నేర్పించాలన్న ఉద్దేశంతో పిల్లలకి క్లాసెస్ తీసుకుంటున్నాను.
అవునా?
అవునండి,
అంటే స్టూడెంట్స్కి పెయింటింగ్ అవన్నీ నేర్పిస్తారా?
నేర్పిస్తున్నానండి. బండి పెట్టు.
బాండి పెట్టుకుందామా? ఆయిల్ వేసేయాలా దీంట్లో?
అవును,
సో దానికి ఆయిల్ రాస్తున్నారు అంటే వడలు చేయడానికండి?
అవునండి, వడలు చేయడానికి వీలుగానండి.
Okay okay.
Water రాయొచ్చు, ఆయిల్ రాయొచ్చు.
So డీప్ ఫ్రై కాబట్టి మొత్తం ఆయిల్ అంతా వేసుకోవాలి కదండి.
అవును, వేసుకోవాలి.
ఈ బీరపట్టు వడలు ఎక్కడ నేర్చుకున్నారు మీరు?
ఇది మా అమ్మగారి దగ్గర నేర్చుకున్నానండి.
ఓకే, అమ్మ చేతి వంట అనమాట.
అవునండి, అన్నీ చేస్తానండి.
ఓకే.
అంటే మాది ఆల్ ఇండియా ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటాయి. సెంట్రల్ వాటర్ కమిషన్లో మా వారు డైరెక్టర్ అండి.
ఓకే.
అన్ని వంటలు నేర్చుకున్నాను. బీహార్ దగ్గర నుంచి ఢిల్లీ దగ్గర నుంచి అన్ని వంటలు నేర్చుకున్నాను.
ఓహో. సో ఆ వడలు చేసుకునే లోపు నూనె వేడెక్కిపోతుంది కదండి.
ఓకే
సో రత్నావతి గారు ఆయిల్ వేడెక్కింది కదా, సో వడలు వేయచ్చేమో.
ఓకే, వేయచ్చు.
నేను కూడా గరిటతో సిద్ధంగా ఉన్నాను.
అవును,
ఓకే. సో మీ ఇంట్లో ఎక్కువగా స్వీట్స్ చేస్తారండి, హాట్ చేస్తుంటారు ఇలాంటి వడలు అలాంటివి?
అవి ఇది కూడా సమానమే తింటామండి.
రెండు ఈక్వలా?
రెండు ఈక్వల్ తింటామండి.
ఓకే ఓకే.
ఒక పాపకి స్వీట్ ఇష్టం, ఒక పాపకి హాట్ ఇష్టం.
ఇద్దరు పాపలా మీకు?
అవునండి,
ఓకే. ఈ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేయాలండి.
అవునండి.
అలా అన్ని వడలు వేసుకోవాలా?
కొంచెం అవును,
ఓకే. సో టిష్యూలోకి తీసేసుకుందామండి.
ఆ కలర్ వచ్చేటప్పటికి.
ఓకే, ఇలా కొంచెం రెడ్డిష్గా రావాలన్నమాట.
అవునండి,
ఓకే. ఇది స్నాక్ ఐటెంలా తినాలా అండి, లేదంటే అన్నంలో కూడా బాగుంటుందా?
అన్నంలో కూడా బాగుంటుందండి.
అన్నంలోకి బాగుంటుందా?
ఆ నెయ్యి అన్నంలోని పెట్టుకొని తినడానికి చాలా బాగుంటుందండి.
ఓకే ఓకే.
సో ఇలా అన్ని మొత్తం టిష్యూలోకి తీసేసుకోవాలి కదండి, అవి కూడా తీసేయాలి కదా.
అవునండి.
ఓకే, సో సఖీ చూస్తుంటారా?
సఖి వదలకుండా చూస్తూ ఉంటానండి.
వదలకుండా చూస్తుంటారా? ఓకే.
బయటకెళ్తే తప్ప ఇంట్లో ఉంటే మొత్తం అవును.
అవునా? ఓ,
అందులో కుట్లు, అల్లికలు ఇవన్నీ చెప్తారు కదండీ!
మీకు ఆల్రెడీ పెయింటింగ్ ఇంట్రెస్ట్ కాబట్టి అది బాగా ఫాలో అవుతారేమో.
అందుకని దాంతో అవునండి. మొత్తం అంతా.
ఓకే ఓకే, సో అన్నీ రెడీ అయిపోయి ఇంకా స్టవ్ ఆఫ్ చేసేయచ్చు కదండి.
అవును.
ఓకే, సో టిష్యూలో వేసేసాం, ఆయిల్ అంతా పీల్చేసింది కాబట్టి దీన్ని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుందాం.
అవునండి. ఓకే. ఓకే అండి.
రత్నావతి గారు, మీరు గార్నిష్ చేయడం చాలా బాగుంది.
అవునండి. ఓకే. Thank
మరి బీరపొట్టు వడల్ని రుచి చూడడానికి ముందు కావలసిన పదార్థాలు ఏంటో, తయారు చేసే విధానం ఏంటో మరొకసారి తెలుసుకుందామా? బీరపొట్టు వడలకు కావలసిన పదార్థాలు: బీరకాయలు, ఎండు మిరపకాయలు, ఉల్లిపాయ ముక్కలు, బియ్యపిండి, ఉప్పు, నూనె. తయారు చేసుకునే విధానం: ముందుగా బీరకాయలను పొట్టు తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత బీర పొట్టులో ఎండుమిర్చి, ఉప్పు, ఎండు మిరపకాయలు వేసి గ్రైండ్ చేసి పక్కన పెట్టాలి. ఈ బీరపొట్టు ముద్దలో కొద్దిగా బియ్యపిండి, ఉల్లిపాయ ముక్కలు కూడా వేసి వడలు మాదిరిగా చేసి పక్కన పెట్టుకోవాలి. వడలు చేసే లోపు స్టవ్ వెలిగించి బాండి పెట్టి డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసి, నూనె బాగా వేడెక్కిన తర్వాత ఒక్కొక్క వడను దాంట్లో వేసి బాగా డీప్ ఫ్రై చేయాలి. వడలు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వాటిని టిష్యూలోకి తీసుకుని ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఉల్లిపాయ, టమాటో, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, ఎంతో రుచికరంగా ఉండే బీరపొట్టు వడలు సిద్ధం. చూసారు కదండి, బీరపొట్టు వడలకి కావాల్సిన పదార్థాలు, తయారు చేసే విధానం మరొకసారి తెలుసుకుందాం కదా. ఇప్పుడు దీన్ని రుచి చూసే టైం వచ్చేసింది. సో బీరపొట్టు వడలు రత్నావతి గారు చేశారు. నేను తిని మీకు ఎలా ఉన్నాయో చెప్తా. సో రత్నావతి గారు, మీరు అన్నట్టుగానే బీరపొట్టు వడలు చాలా చాలా బాగున్నాయండి.
హ్మ్.
చిన్నపిల్లలు అయితే ఇట్లా ప్లేట్ అంతా ఖాళీ చేసేస్తారు అసలు, అంత రుచిగా ఉన్నాయి.
అవునా? <chuckles> ఓకే.
సో ఇంత మంచి చక్కటి వంటకాన్ని మా సఖులందరికీ పరిచయం చేసినందుకు సఖీ వంటల సందడి తరపున మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలండి.
ETV వాళ్ళకి నా ధన్యవాదాలండి.
Thank you very much అండి. సో సఖులు చూస్తున్నారు కదా, మరి బీరపొట్టు వడలు ఈ రోజు రత్నావతి గారు తయారు చేశారు. అయ్యో, ఇలాంటి వంటకాలు మాకు కూడా చాలా వచ్చాయి అనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీరు ఈ నంబర్కి కాల్ చేసి వెంటనే సఖీ వంటల సందడికి వచ్చేయండి. నేను నంబర్ చెప్తున్నాను, 04023556540. చూసారు కదా సఖులు, ఇది ఈనాటి వంటల సందడి.